మంత్రి రోజాకు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో సీఎం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు కౌంట్ డౌన్ మొదలైంది. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలకు, లోక్సభ ఎన్నికల పోలింగుకు ఇక రెండు వారాల గడువు మాత్రమే ఉంది. ఇలాంటి సమయంలో టీడీపీ, వైసీపీ, జనసేన, బీజేపీ నాయకులతో పాటు సందట్లో సడేమి అంటూ కాంగ్రెస్ నాయకులు సైతం ఎన్నికల ప్రచారం ముమ్మరం చేసి ఇంటింటికి తిరిగేస్తున్నారు. ఉదయం నుంచి రాత్రి వరకు తీరిక లేకుండా ఎన్నికల ప్రచారం చేస్తున్న నాయకులు మమ్మల్ని మీరే కాపాడాలంటూ ఓటర్లకు మనవి చేస్తున్నారు. ఇక నగర నియోజకవర్గంలో మంత్రి, వైసీపీ ఫైర్ బ్రాండ్ నాయకురాలు రోజా కూడా తీరిక లేకుండా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. అయితే మునుపెన్నడూ కనబడి నాయకులు మాత్రమే, అంటే ఇంతకు ముందు లేని నాయకులు, కొత్త నాయకులు మాత్రమే మంత్రి రోజా వెంట తిరుగుతూ ఆమెకు ఓట్లు వేయాలని ఎన్నికల ప్రచారం చేస్తున్నారని చెప్తున్నారు. నగరి అసెంబ్లీ నియోజకవర్గంలో ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యేగా విజయం సాధించి జైత్రయాత్ర కొనసాగించాలని కలలు కంటున్న మంత్రి రోజాకు సొంత పార్టీ వైసీపీలోనే ఎదురుగాలి వీస్తోంది. రోజా జైత్రయాత్రకు బ్రేక్ వేస్తే తప్ప ఆమె దారిలోకి వచ్చే పరిస్థితి కనిపించడం లేదని అంటున్న కొందరు వైసీపీ నాయకులు ఇంతవరకు ఆమె వెంట తిరగడానికి ముందుకు రాలేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ దెబ్బతో మంత్రి రోజాకు స్థానిక వైసీపీ నాయకుల నుంచి అడ్డంకులు ఎదురవుతున్నాయని చెప్తున్నారు. ఇప్పటికే నగర్లో టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. నగరి నియోజకవర్గంలోని పుత్తూరు, నగరి, వడమాలపేట, విజయపురం, నిండ్రా మండలాల్లోని వైసీపీ నాయకులు రోజా వస్తున్నారని తెలిసిన వెంటనే ఆ ప్రాంతం నుంచి వెళ్లిపోయి ఆమె కంట కనబడకుండా తప్పించుకుని తిరగడం మొదలుపెట్టారని చెప్తున్నారు. నగరి నియోజకవర్గంలోని ఐదు మండలాల్లోని వైసీపీ నాయకులు రోజాకు మద్దతు ఇవ్వకూడదని నిర్ణయించుకున్నారని తెలిసిందంటున్నారు. ఇక మంత్రి రోజాతో రోజా తీరుతో విసిగిపోయిన కొందరు వైసీపీ నాయకులు ఆమెకు మద్దతుగా ఎన్నికల ప్రచారం చేయలేక, ఇటు టీడీపీకి మద్దతు ప్రకటించలేక సతమతమవుతున్నారని తెలిసింది. ఇదే సమయంలో రోజాకు దూరంగా ఉంటున్న కొందరు వైసీపీ నాయకులు పరోక్షంగా టీడీపీ వెంట తిరగాలని కార్యకర్తలకు చెబుతున్నారని తెలిసింది. మొత్తం మీద ముఖ్య నాయకులు దూరం కావడంతో ముందు నుంచి తన వెంట తిరుగుతున్న నాయకులు లేకపోయినా రోజా డేలా పడిపోయారని తెలిసింది. ఇంత జరుగుతున్న రోజా మాత్రం తీరిక లేకుండా తిరుగుతూ ఎలాగైనా ఎమ్మెల్యేగా విజయం సాధించి హ్యాట్రిక్ సొంతం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నారని చెప్తున్నారు. అయితే వైసీపీకి చెందిన కొందరు నాయకులు మాత్రం రోజా ఎలా గెలుస్తారో మేము చూస్తామంటూ బహిరంగంగానే ఛాలెంజ్ చేస్తున్నారంటున్నారు. మొత్తం మీద నగరిలో రోజా తీరుతో వైసీపీ నాయకులు విసిగిపోవడంతో దానిని ఓట్లుగా మలుచుకోవడానికి గాలి భానుప్రకాష్ ప్రయత్నిస్తున్నారని చెప్తున్నారు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్లు అన్న సామెతలా రోజా పరిస్థితి ఉందని అయితే అంటూ ఉన్నారు.